Hi friends, welcome back to S B logs. ఈరోజు వచ్చేసి కార్తీక మాసం శనివారం ఏకాదశి అంట. చాలా మంచి రోజు అంట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే మంచిదంట. అందుకని మేము వెళ్దాం అనుకుంటున్నాం. చూస్తున్నారు కదా, మా మొక్కలను అయితే చూపించేసాం. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఎలా ఉన్నాయో. అదిగోండి, ఇంటి ముందుకు ముగ్గు కూడా వేసేసాను. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. స్నానానికి స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ అయితే స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నాను. పూ పూజ చేసుకునే కదా ఇంక టెంపుల్కి వెళ్ళేది, ఇంట్లో పూజ చేసుకోకుండా ఎలా వెళ్తాం? అందుకని దేవుడి సామాన్లన్నీ కడుక్కుంటున్నాను. అవికండి, అవైతే వెండి, మా అమ్మ ఇచ్చింది నాకైతే వెండి. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దేవుడికి పూలు అన్నీ పెట్టి నీట్గా పూజ అయితే చేయాలనుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి చాలా మంచిదంట, ఏకాదశి అంట. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు అంట. అందుకని అందరూ గుడికి అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేము కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు అయితే చాలామంది చెప్తున్నారు యూట్యూబ్లో వాటన్నిటిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తే మంచిది, అందుకే వెళ్తున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా అయితే మా పూజ అయితే అయిపోవచ్చింది. పూజ చేసేసుకొని ఇంట్లో కూడా ప్రశాంతంగా సరే అదిగోండి దేవుడి గుడి దగ్గర కూడా ముగ్గేసుకోవాలి. ముగ్గు ముగ్గుతో వేస్తారు, కానీ మా దగ్గర ముగ్గు లేదు కాబట్టి అందుకని చాక్ పీస్తో వేసుకుంటున్నాము. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు ముగ్గు తీసుకొచ్చుకుంటాము. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే బయలుదేరిపోయాము. అందుకని మా హస్బెండ్ అయితే బండి తీసుకొస్తున్నారు. ఇంకైతే మేమైతే ఇంకా గుడికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీకోసం వీడియో తీస్తున్నాము, అయినా కూడా మన సబ్స్క్రైబ్స్ కోసం. చూస్తున్నారు కదా, ఇది సాటర్డే కదా, అందుకే ట్రాఫిక్ ఏం లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. రోడ్స్ అన్నీ చాలా బాగున్నాయి రోడ్లు మొత్తం. ఇదిగోండి ఈ ద్వారంలో నుంచే వెళ్ళాలి గుడికైతే. మేమైతే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇదిగోండి పాతకాలపు ఇల్లులు, పాడుబడ్డ మిద్దెలు ఉంటాయి కదా మన అమ్మమ్మల ఇల్లులు, అలాంటి ఇల్లులు ఉన్నాయి ఇటు సైడ్ అన్నీ వచ్చేసి. ఇదిగోండి ఈ ద్వారం నుంచి వెళ్తే ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే వచ్చేసిద్ది. ఇదిగోండి ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చేసాం, రీచ్ అయిపోయాము. ఇక్కడ ఉండే వాళ్ళకైతే తెలిసిద్ది. ఇదిగోండి ఇంక ఇక్కడ చాలా బాగుండిద్ది టెంపుల్ అయితే. ఎదురు కూడా చాలా పార్కింగ్ ఉంది, మంచిగా కళ్యాణ మండపం ఉంది. ఇంకా ఆ కళ్యాణ మండపం ఎదురే దేవాలయం ఉండిద్ది. చాలా పెద్ద దేవాలయం వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసి అదిగోండి పక్కనేమో వినాయకమయ టెంపుల్. ఇది వచ్చేసి ఇదిగోండి చూస్తున్నారు కదా వినాయక టెంపుల్. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి మెయిన్ దేవాలయం ఇది వచ్చేసి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదిగోండి వెంకటేశ్వర స్వామి చూడండి. ఎందుకంటే ఫోను లో వీడియోలు తీయొద్దని చెప్తున్నారు. ఇక్కడైతే ఇంకా మేము ఎట్టకొట్ట మీకోసం అయితే వీడియో అయితే తీసేసాము వెంకటేశ్వర స్వామిని. ఇప్పుడైతే ప్రదక్షిణాలన్నీ పూర్తి చేసేసుకున్నాము. లోపల కూడా ఇంకా అయితే మంచిగా అర్చనలు అవన్నీ చేసేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ వినాయక టెంపుల్లో కూడా ఇంకా పూజ చేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడైతే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా గుడి ఎంత బాగుందో, పాతకాలం గుడి, అన్ని రంగులు వేశారు. ఇక్కడ మామిడికాయ చెట్టు, ఉసిరికాయ చెట్టు, కొబ్బరి కొబ్బరికాయ చెట్లు అన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ డెకరేషన్ చెట్లు. ఇక్కడ వచ్చేసి మంచిగా చాలా బాగుండిద్ది టెంపుల్కి వచ్చే వాళ్ళు రాండి. మన్నే మన్నేగూడ దగ్గరలో ఉండిద్ది, ఎల్బీ నగర్లో. ఈ టెంపుల్ వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఇటు సైడ్ కూడా అందరు కూర్చొని ఉన్నారు ఆడవాళ్ళు. ఇదిగోండి ఇప్పుడైతే మేము పాతకాలంలో ఉంటాయి కదా బావులు, అలాంటిది ఉంది ఇక్కడ కోనేరు. కోనేరులోకి కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మంచిగా తాబేళ్ళు అయితే వదిలేరు. ఇగోండి చిన్న చిన్న తాబేళ్ళు చాలా క్యూట్గా ఉన్నాయి. ఒక సిక్స్ ఏమో ఉన్నాయి, సెవెన్ తాబేళ్ళు ఇక్కడైతే చాలా బాగున్నాయి.
అవును.
వాటర్ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ వేస్తారంట. ఇక్కడ వచ్చేసి అందరూ చూస్తున్నారు. అయిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి తాబేళ్ళు, చిన్న చిన్న తాబేళ్ళు నీళ్ళలో వెళ్ళలేక పైకి వచ్చేసి.
ఏ లోపల
అదిగోండి అక్కడ కూడా ఇంకో తాబేలు ఉంది.
గోడ పక్కనే.
చాలా బాగుంటాయి ఇక్కడైతే. వాటర్ కూడా మంచిగా ఎప్పటికప్పటికే ఫ్రెష్ వాటర్ చేస్తారంట. వాటి కోసం పాడైపోతాయి వాటర్, పాచి పట్టిపోతాయి అని టూ డేస్కి ఒకసారి వాటర్ అయితే మార్చేస్తూ ఉంటారంట పైపుల ద్వారా. మేమైతే ఇంక బాగా ఎంజాయ్ చేసాం.
ఇప్పుడే.
గుడి కూడా మంచిగా ఉంది. ఇప్పుడైతే పార్క్ ఉంది గుడి పక్కన, గుళ్ళోనే పార్కులో కన్నయ్య ఉంటాడు, శ్రీకృష్ణుడు. అక్కడికి వచ్చేసాము, ఇంకా దండం పెట్టేసుకున్నాము. చుట్టూ చెట్లే, ఉసిరికాయ చెట్టు, కొబ్బరి బొండాల చెట్లు, నిమ్మ చెట్లు, మామిడి చెట్లు, అన్ని చెట్లు ఉంటాయి ఇక్కడ. ఆ చెట్టు లేదంటానికి లేదు. అయిగోండి ఈతకాయ చెట్లు, అన్ని చెట్లు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు. పాతకాలం గుడి కదా, అందుకే అన్ని చాలా చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడైతే. చాలా బాగుండిద్ది టెంపుల్ అయితే. ఈసారి ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా బాగుండిద్ది. అదిగోండి వెంకటేశ్వర స్వామి ద్వారం చూపి చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇక్కడైతే. మేమైతే ఈ టెంపుల్కి ఇప్పటికి సెకండ్ టైం వచ్చాము. ఫస్ట్ సారి ఏమో వచ్చినప్పుడు ఇంకెంత తీయలేకపోయాం, సెకండ్ సారి వచ్చినప్పుడు మంచిగా తీసాము. ఇదిగోండి చూస్తున్నారు కదా కన్నయ్య దగ్గర చాలా బాగుండిద్ది ఇక్కడైతే. కన్నయ్య దగ్గర ప్రశాంతంగా ఉండిద్ది. శ్రీకృష్ణుని చూస్తూ కూర్చుని ఉండిపోయాం అక్కడ ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా తర్వాత అందరూ ఇంక వచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మేము కూడా లేట్ అవుతుంది కదా అని ఇంకా అక్కడ కొబ్బరి బొండం చెట్టు ఉంటే అక్కడ కూర్చొని మేము కొట్టిన కొబ్బరికాయ ప్రసాదం తినేసి ఇంకెళ్దాం అనుకుంటున్నాము మేమైతే. ఇప్పుడైతే ఇదిగోండి కొబ్బరి తినేసి ఇంకా ప్రసాదం అదిగోండి ఆ చెట్టుకైతే పగలగొట్టాము కొబ్బరిని అయితే వచ్చేసింది. ఇంకా అయితే బయలుదేరిపోయాము ఇంటికైతే మేమైతే రిటర్న్. ఇంకా ఇప్పటికి వచ్చి పొద్దున ఎయిట్కి వస్తే ఇప్పుడు వచ్చేలోపు ట్వెల్వ్ అయింది గుడికి వచ్చేలోపు. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, ఉదయం నుంచి ఇప్పుడు దాకా అయితే టిఫిన్ అయితే చేయాలి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోనంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. రేపు సాటర్డే మేమైతే మేము రేపు రేపు సండే అయితే మేమైతే ఒక పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఆ వీడియో కూడా మీకు త్వరలో పోస్ట్ చేస్తాము.